We are appreciating, thank you for safe driving అని చెప్పి మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తున్నామండి. అండ్ మెయిన్లీ మీ ఎక్స్ట్రా ప్రికాషన్ కోసం మేము ఓకే, thank you. Helmet వల్ల ఎంత ప్రొటెక్ట్ అవ్వచ్చు అనేది మీకు లైవ్గా ఒక చూపిస్తాను చూడండి. నిన్న ఒక యాక్సిడెంట్ అయింది రామవరప్పాడు దగ్గర. అది వచ్చేసి ఫైర్ ఇంజన్ కొట్టుకుంది టూ వీలర్. బట్ లక్కీగా ఏంటంటే అతను హెల్మెట్ ధరించున్నాడు కాబట్టి అతను లేచి కూర్చున్నాడు. చిన్న మైనర్ ఇంజురీస్. ఇది చూడండి, ఇది ఫైర్ ఇంజన్ డాష్ హిట్ అయిందండి బండి. Because he was wearing helmet. చక్కగా ఎంత బాగా కూర్చున్నాడు చూడండి. సో ఈ విధమైన ప్రొటెక్షన్ తీసుకొని జాగ్రత్త పడ్డాడు కాబట్టి his life was saved by himself. ఆ విధంగా ప్రమోట్ చేయాలని చెప్పి మేము అప్రిషియేట్ చేయాలని ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాము. మా సిపి గారు హెల్మెట్ వేరింగ్ హెల్మెట్ గురించి చాలా ఫోకస్ చేస్తున్నారు. Because చిన్న యాక్సిడెంట్ చిన్నదైనా కూడాను అది తలకి దెబ్బ తగిలితే మాత్రము లైఫ్ పోతుంది. లైఫ్ పోతే ఆ ఫ్యామిలీకి ఉన్న సపోర్ట్ పోతుంది, టోటల్గా రోడ్డు మీద పడిపోతారు. అందుకని మా కమిషనరేట్ సిపి గారు రాజశేఖర్ బాబు గారు దీని మీద చాలా శ్రద్ధ పెట్టి చేస్తున్నారు. అలాగే మా గౌరవ డీజీపీ గారు కూడాను ప్రతిరోజు రోడ్ యాక్సిడెంట్స్ని ఎట్లా ప్రివెంట్ చేయాలి, ఎంత బాగా మనము వర్క్ చేయాలనే దాని మీద చెప్తూ ఉంటారు. రోజు మాకు ఈ ఫీడ్బ్యాక్ తీసుకుని ఉంటారు. ఈ మొత్తం మీద ఈ హెల్మెట్ యొక్క వేరింగ్ మీద మేము చేసిన దాని వల్ల వచ్చిన బెనిఫిట్ ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్ కంటే కూడా ఈ ఇయర్ యాక్సిడెంట్స్ తగ్గినాయి, దాంతోపాటు డెత్స్ కూడా తగ్గినాయి. యాక్సిడెంట్స్ జరిగినప్పటికి కూడాను దాదాపు ఒక 100 కుటుంబాలు యాక్సిడెంట్ తగ్గించగలిగాము. సో దీని యొక్క ఇంపార్టెన్స్ ప్రతి పౌరుడు కూడా తెలుసుకొని వాళ్ళు వాళ్ళు వాళ్ళ కుటుంబం గురించి ఆలోచన చేసి ధరిస్తే మీరు హ్యాపీగా ఉండొచ్చు, మేము హ్యాపీగా ఉండొచ్చు, మనందరం ఒక మంచి వాతావరణంలో ఉండొచ్చు.